మా ఇల్లు అయితే రోజు నిజంగా పండగ లెక్కనే ఉంది. చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం కానీ ఇక మా వాళ్ళందరూ వచ్చేసిర్రు. మంచిగా పెద్దగా అయిపోయింది. మన్మన్లు వచ్చిర్రు, మన్మరాళ్ళు వచ్చిర్రు.
మనమలు వచ్చిండ్రు, మనమరాళ్ళు వచ్చిండ్రు. ఏ దత్తం ఉన్నది జీవికు.
సంతోషమా? ఈరోజు స్పెషల్ మక్కటుకులు. మీరు ఎంతమందికి మక్కటుకులు తెలుసో కమెంట్ చేయండి. మేమైతే మక్కటుకులను చాయ్లో వేసుకుని తింటాము, ఉప్పు కారం. అవును, ఎందుకు అట్లా అలవాటు చేస్తున్నాము? పాపం గోసోలు వస్తుంది నీ దగ్గరికి. అరే చెప్పు.
ఏం కూర ఇది? కోడిగుడ్డు ములక్కాయ టమాటో. ఎవరికైనా తెలుసా? ఇది చాలా స్పెషల్.
ఇట్లా ఫ్రై చేసుకొని తింటే పిల్లలకి స్నాక్స్లో కూడా పెట్టచ్చట, మంచిగా ఉంటాయంట.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూస్ వ్లాగ్. లాస్ట్ వ్లాగ్ చూడకపోతే మరి చూసేయండి, ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. మా ఇంట్లో మేము దర్గా పండగ అయితే చేసినాం అనమాట. అమ్మ వచ్చిన తర్వాత చిన్న చిన్న ఫార్మాలిటీస్, సో అట్లా ఊరికైతే వచ్చినాము. సో ఫుల్ వీడియోస్ అయితే చూసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. దర్గా దగ్గర చిన్న చిన్న ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా మార్నింగ్ నుంచి చాయ్ అయితే తాగలేదు కదా అని చెప్పేసి రాగానే అట్లా చాయ్ అయితే తాగుతున్నాం అనమాట. యాక్చువల్గా నేను తాగినాను కానీ మా వాళ్ళు తాగలేరనమాట.
హాయ్ my twins, ఇద్దరు చూపిద్దాం అనుకుంటే ఈరోజు వీలైంది.
మనది లేకపోతే బాగుండదు.
ఇప్పుడే వచ్చిర్రా?
బాబాయ్ ఎవరు?
ఏం లేదు, వీడియోలో చెప్తున్నా. ఎవరు ఉంటుంది? తిందామా? తిందామా? చిన్నాడు తిందాం.
Hi hi friends.
ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మా ఇల్లు అయితే రోజు నిజంగా పండగ లెక్కనే ఉంది. చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం కానీ ఇక మా వాళ్ళందరూ వచ్చేసిర్రు. మంచిగా పెద్దగా అయిపోయింది. మన్మన్లు వచ్చిర్రు, మన్మరాళ్ళు వచ్చిర్రు.
మనమలు వచ్చిండ్రు, మనమరాళ్ళు వచ్చిండ్రు. ఏ దత్తం ఉన్నది జీవికు దత్తమైంది.
సంతోషమా?
నాకు ఇంట్లో ఇట్లాంటి ఫార్మాలిటీస్, పండగలు అంటే మస్తు ఇష్టము. మన వాళ్ళందరూ వస్తారు కదా అని చెప్పేసి యాక్చువల్గా మేము ఇంట్లోనే చేసుకున్నాం కదా మేమే అనుకున్నాం. కానీ అట్లా అనుకోకుండా మా అత్తమ్మ వాళ్ళ పిల్లలు, ఇంకా మేము అందరం అయ్యేసరికంటే అండ్ ఇంకా మా మామయ్య వాళ్ళ కొడుకు వాళ్ళ పిల్లలు, సో ఈవినింగ్ వరకు అట్లా ఒకరు ఒకరు వస్తూనే ఉన్నారనమాట. సో అమ్మ వచ్చిన తర్వాత కూడా కలవలేదు. సో అమ్మని కలవడానికి కూడా వస్తున్నారు. కాకపోతే పండగ రోజు ఇట్లా అందరం ఒక దగ్గర ఉంటే నిజంగా ఆనందమే వేరు కదా.
స్పెషల్స్ చెప్పు.
వంకాయ.
తమ్ముడు టమాటా పండు మిర్చి పచ్చడి కందరికి మరిగా గుడికి వచ్చినావా? ఇప్పుడు వచ్చినాం రాగానే. కొత్తది తిన్నట్టుగా.
అట్లా ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలకైతే తినిపించాలి కదా, ఇంకా మా పాపకైతే ఖచ్చితంగా తినిపించాల్సిందనమాట. సో తినిపించేసి అట్లా ఇంకా రిలాక్స్ అవుతున్నా. యాక్చువల్గా మా అమ్మతోటి ఇప్పుడు నేను తోటకూర చేపించుకొని తినాలని చెప్పేసి తినకుండా కూర్చున్నాను అనమాట. సో మా వదిన ఆల్రెడీ కుక్ చేసేసింది. కాకపోతే నాకు అమ్మ వండిన తోటకూర కావాల్సిందే అని ఫిక్స్ అయిపోయినా. అమ్మ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేసి వచ్చినా కూడా కొంచెం కూడా జాలి లేకుండా ఉంటారు కదా బిడ్డలు నిజంగా. సో కొడుకులన్నా కొంచెం అర్థం చేసుకుంటారు కానీ బిడ్డలు అర్థం చేసుకోరేమో. సో నేనైతే అంతే అనమాట. నాకు చాలా మిస్ అయిపోయినా ఆ తోటకూర నువ్వే చేసి పెట్టాల్సిందే అని. అసలు ఆ తోటకూర ఏంది, ఎట్లా వండుతుంది మా అమ్మ, అవన్నీ కూడా ఇప్పుడు స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. సో విలేజ్లలో దొరుకుతుంది అది, నార్మల్గా అయితే సిటీలలో అయితే దొరకదు అనమాట ఆ ఆకుకూర. సో నాకు చాలా చాలా ఫేవరెట్.
ఎవరికి ఇయర్ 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 అయిపోయింది, మళ్ళీ ఇది లేదు. తింటావా?
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు స్వాతక ఛానల్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అట్లా చేయొద్దురా, వెరీ బ్యాడ్ అంటారు. బ్యాడా డుగ్గుగాడు బ్యాడా బ్యాడారా?
బాయ్.
ఏ కాదు, డీజే టిల్లు.
చూడు డిజెటిలు డిజెటిలే కమాన్.
డీజే టిల్లు.
ఈడు మంచోడు, ఆడు కడ్డు ఆడు. ఇటుడిగో హాయ్ చెప్పురా స్వాతక ఛానల్ హాయ్ చెప్పు. ఈడు మంచిగా హాయ్ చెప్తాడు. నాకు మైషపప్పు రెడీ అవుతుంది. పెట్టినావా? మొత్తం దొరికిందా కవర్? అరే ఆ ఎత్తుకోరా.
చూసిరు కదా, అట్లా అసలు అనుకోకుండా మా వాళ్ళందరూ ఒకరు ఒకరు వస్తూనే ఉన్నారనమాట. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకైతే ఇల్లంతా ఇట్లా సందడి సందడిగా మన చుట్టాలతో నిండిపోయి ఉంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. నాకే కాదు మా అన్నలు కూడా అట్లనే ఫీల్ అవుతారనమాట. మేము ముగ్గురం అంతే. సో అట్లా నేను లైవ్ చేద్దామని పైకి అయితే వచ్చిన. ఆ రోజు లైవ్ కూడా పెట్టినాను యాక్చువల్గా ఊరు నుంచి. సో అప్పటి వ్లాగ్ అన్నమాట. సో మా వాళ్ళందరూ కూడా నేను ఎక్కడుంటే అక్కడ ఉంటారు. సో లైవ్ చేసేసి ఇంకా కిందికి వచ్చేసిన, ఫుల్ టైర్డ్ అయిపోయినా అనమాట. కొంచెం దిష్టి తాకిందేమో మా ఊరినంతా చూపించేసరికి అనిపించింది. అండ్ మేము ఇంకా ఇప్పుడు ఒక దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉందన్నమాట. సో కొంచెం చిన్న చిన్న అవసరాల వల్ల మేము అమ్మని తీసుకొని మా ఊళ్ళ ఇంటికి అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది ఆ ఊరు. సో అందరం కలిసి అట్లా వెళ్తున్నాం. ఇంకా మా బాపమ్మ అయితే వచ్చిందనమాట. మేము ఎక్కడుంటే అక్కడ దానికి ఫుల్ హ్యాపీగా ఉంటుంది. మనమలు మనమరాలను చూసుకోవడం కంటే పెద్ద ఆస్తులు ఏం కావాలి పెద్దవాళ్ళకి చెప్పండి. సో అట్లా మేము ఉంటే చాలన్నమాట, ఫుల్ హ్యాపీగా ఉంటుంది మా బాపమ్మ. ఆఫ్టర్నూన్ ఇంకా కొద్దిసేపు అయితే రిలాక్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే బయలుదేరిపోయినాం అనమాట. చెప్పినాను కదా ఒక ప్లేస్కి వెళ్ళాలని. వెళ్తూ ఉంటే ఇట్లా మార్కెట్ కనిపించింది. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం కాబట్టి కొన్ని కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అండ్ that మన విలేజ్ల దగ్గర అమ్మేటువంటి కూరగాయలు అన్నీ కూడా మంచిగా ఊర్లలో పండించి తీసుకొచ్చినాయి కాబట్టి మేము ఎప్పుడు సిటీ నుంచి వచ్చినా కూడా ఎక్కువ తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేస్తాం అనమాట. సో అట్లా ఎప్పుడు చాలా రోజులు అయిపోయింది ఇట్లా మార్కెట్లో తిరిగి అని చెప్పేసి అమ్మతో అట్లా తిరుగుతూ సో ఫైనల్గా మా వాళ్ళ ఇంటికి అయితే పోయినాము. అసలు ఎవరి ఇంటికి పోయినాం ఏంటిది ఎందుకు అని అంటే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి మా మామయ్య వాళ్ళ ఇంటికి ఇట్లా సడన్ సర్ప్రైజ్గా వెళ్ళి వాళ్ళకైతే షాక్ ఇచ్చినాం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. వాళ్ళే యాక్చువల్గా అమ్మ వచ్చిన తర్వాత నిన్ననే వచ్చింది యాక్చువల్గా. సో ఈ రోజే ఇంకా మేమైతే వెళ్ళినాం అనమాట అట్లా కలవడానికి. సో వాళ్ళు షాక్ అయిపోయారు. సో ఇంకా అమ్మ వెయిట్ చేయలేకపోయిందనమాట. అండ్ that మా పిన్నికైతే కొంచెం ఫీవర్ ఉంది అని చెప్పేసి తెలవగానే ఇంకా అక్క చెల్లెలు అంతే కదా, కొంచెం అక్క చెల్లికి ఏదైనా అయింది అని అంటే ఎవరున్నా ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ముందుండేది వాళ్ళే కాబట్టి ఇంకా అమ్మ అసలు ఆగలేకపోయింది. సరే అని చెప్పేసి అట్లా వెళ్ళి పిన్ని వాళ్ళని కలిసి నెక్స్ట్ ఇట్లా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట.
ఇది కూడా తినదా?
చక్కెర పెట్టు.
చక్కెరే కదా ఇది, సోని పాపడి అంటే చక్కెరతోనే కదా.
ఇగో ఉమా,
విమా చక్కెర పోయి, విమా చక్కెర చక్కెర వైపు
ఇగో ఉమా, కొంచెం చక్కెర పెట్టు.
అట్లా. అమ్మ సోన్ పాపిడి చక్కెరే,
ఆను ఫోటో తీస్తుందట. ఆ అంటే నువ్వేడ రోడ్లు పెడుతుంది దాని బాధ.
ప్యూర్ చక్కెరతో చేస్తారు సోన్ పాపిడి.
పిండి ఉంటుంది అలా, కానీ పిండి ఉంటుంది.
ఏ ఉండదు, ఓన్లీ చక్కెరతో చేస్తారు అంటారు కానీ పిండి ఉంటుందా?
ఏంటి ఏంటి పిండి లేని సోంపాపడి ఎట్లయితుంది? చక్కెరతోటి చేస్తే అట్లా ఎట్లయితుంది?
నువ్వు ఒకసారి చూడు, ప్రాసెస్ చూడు అట్లా. సక్సెస్ఫుల్గా కాదు, ఎంతో మందికి ఆదర్శం అని.
సో అట్లా అమెరికా ప్రయాణం కంప్లీట్ చేసుకొని వచ్చింది కాబట్టి మా వాళ్ళు స్వీట్ తినిపిద్దామంటే మా అమ్మ మామూలు చుక్కలు కాదనమాట. ఫాస్టింగ్ ఆ రోజు జ్యూసెస్ లేదంటే కొబ్బరి నీళ్ళు, చక్కెర అయితే ఓకే, బెల్లమైనా ఓకే, కానీ ఇంకా మిగతా ఏవి తినదనమాట. సో అట్లా సతాయించింది ఇది అది అని చెప్పేసి. ఇంకా అమ్మ అలవాటు కదా తినొద్దు అని చెప్పేసి ఆమెకు తెలుసు, మేమేమో అట్లా తిను తిను అని చెప్పేసి అంటూ ఉన్నాం అనమాట. సో ఫైనల్గా చక్కెర తీసుకుంది కానీ ఇంకా స్వీట్స్ కానీ అవి ఇవి ఏం కూడా తీసుకోలేదనమాట. సో అన్నయ్య వాళ్ళు అట్లా బయట నుంచి వచ్చేటప్పుడు కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారు. అంటే ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒకటి తినకపోతే తాగకపోతే ఇంటికి వచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారు కదా. సో అట్లా అని చెప్పేసి ఇంకా మా ఆంటీ ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి కట్ చేసి ఇస్తూ ఉందన్నమాట. సో ఏదో ఒకటి తిన్నారనుకో తిన్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. ఫాస్టింగ్ అని చెప్పి ఏం తినకుండా పోతే ఇంకొంచెం బాధ అనిపిస్తుంది. అండ్ that 6 నెలల తర్వాత కలుసుకున్నారు కాబట్టి వదిన మరదలు ఇంకా ఆ మాత్రం ప్రేమలు ఉంటాయి కదా. సో అట్లా ఇంకా హ్యాపీ టైం నిజంగా ఆ రోజైతే అసలు ఉన్న తక్కువ టైంలో అయినా మేమందరం కలిసి అట్లా ఎంజాయ్ చేసినాము. సో ఇంకా కొద్దిసేపటికి ఇంటికైతే వెళ్ళిపోయి ఇంకా పడుకోవడమే అనమాట. సో నెక్స్ట్ డే ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తాం ఏంటిది అని అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫైనల్గా పిల్లలైతే హ్యాపీగా పడుకుని పోయారు. ఇంకా నేను మార్నింగ్ లేచేసరికంటే మా పాప నాకన్నా ముందే లేచి అట్లా రెడీ అయిపోతుందనమాట. నార్మల్గా అయినా మా ఇంట్లో అయినా అంతే అనమాట. ఒక్కొక్క రోజు హాలిడే ఉండి నేను లేవకపోయినా కూడా తను రెగ్యులర్గా లేచే టైంకే లేస్తుంది. హాలిడే ఉంది అని చెప్పేసి లేట్గా లేవడం అట్లా ఏమి ఉండదనమాట. సో లేచి తనైతే రెడీ అయిపోయింది.
మంచి వచ్చిందమ్మా అమ్మ.
ఇది రాసేసి నేను శివుడు రాసేసాను మీద.
కొంచెం
గంగదేవి
You like it? Take it. And
పారిపోతున్నాయి.
dress వేసుకో, వేసుకొని లోపలికి పో. ఇంకా తీసుకుందాం మనం. ఇట్లా మంచిగా పట్టుకో పో.
అట్లా అసలు ఏం జరిగింది అనేది అర్థం కాలేదు కదా. మక్కటుకలు అయితే వచ్చినాయి అనమాట. నా ఆల్ టైమ్ ఫేవరెట్. నాకు విలేజ్కి వచ్చిన అంటే ఇవి కంపల్సరీగా ఉండాల్సిందే. ఛాయలు వేసుకోవడానికైనా, అట్లీస్ట్ ఫ్రై చేసినవైనా, లేదంటే ఉప్పు కారం ఆనియన్స్ అయినా వేసుకొని తింటూ ఉంటాం అనమాట టైంపాస్ కానప్పుడు. సో అట్లా నేను వచ్చిన నెక్స్ట్ డేనే అట్లా వచ్చినాయి అనమాట. ఇంకా మా బాబమ్మ అయితే హ్యాపీ. అప్పుడు ఆ కాలంలో నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఫుల్గా నేను వస్తున్నానంటే కథం తెచ్చి పెట్టుకునేదనమాట బాపమ్మ దగ్గర. సో ఫస్ట్ ఇంకా మా వాళ్ళందరూ బిజీగా ఉన్నారు, నేనైతే ఇంకా ఆగలేనని చెప్పేసి ఛాయ్ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఏం చేస్తా ఛాయ్ పెట్టేసి అసలు మక్కటుకులతోటి అని చెప్పేసి తెలుసుకోవాలంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీలో నా వీడియో చూసే వాళ్ళలో ఎవరికైనా ఇట్లా తినే అలవాటు ఉందా కామెంట్ చేయండి. మ్యాక్సిమం నాకు తెలిసి ఈ మక్కటుకులు అనేవి చాలా తక్కువ మందికి తెలుసు. సో అట్లా ఇంకా ఛాయ్ అయితే పెడుతున్నా. ఛాయ్లో జెమినీ చాయ్ పత్తా అయితే యూజ్ చేస్తాం అనమాట మేము. ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా నేను పుట్టక ముందు నుంచి కూడా మా ఇంట్లో జెమినీ టీ పౌడరు, సంతూర్ సబ్బు అండ్ అదేంటి బట్టలు వాష్ చేయడానికి రిన్ సోపు, సో ఇవి అనేటివి కామన్ అనమాట. మా అమ్మ అస్సలు చేంజ్ చేయదు. సో అట్లా స్కిప్ చేయకుండా చూడండి.
హలో ఎవ్రీవన్, ఏందని చూస్తున్నారా స్పూను? చాయ్ టైం అన్నమాట. మేమిద్దరం షేరింగ్ చేసుకుంటున్నాం, వాళ్ళందరూ బిజీగా ఉన్నారు. సో మా పాప మాకు చాయ్ ఇచ్చేసి నేను కూడా తీసుకున్నా. ఈరోజు స్పెషల్ మక్కటుకులు. మీరు ఎంతమందికి మక్కటుకులు తెలుసో కామెంట్ చేయండి. మేమైతే మక్కటుకులను చాయ్లో వేసుకుని తింటాము, ఉప్పు కారం ఆనియన్స్ వేసుకొని తింటాము, నార్మల్గా తాలింపు చేసుకొని తింటాము. తింటుందట చెప్తుంది. సో ఇంకా చాయ్లు వేసుకొని తినడానికి రెడీ అయినా అనమాట. ఇక మా అమ్మ లేదు కాబట్టి మక్కటుకులు అవైలబుల్గా లేవు. సో ఫైనల్గా అమ్మ వచ్చింది, చాయ్లో మక్కటుకులు వేసుకొని తింటున్నా. సో ఇట్లా చాయ్లో వేసేసుకొని తినేయడమే అనమాట. చూపిస్తా, చూసిరు కదా నా కాంపిటీటర్ ఎక్కడనో ఉండరబ్బా. ఇట్లా చాయ్లు వేసేసుకొని మంచిగా కలుపుకొని
ఆపేస్తారు మోటార్, నీళ్ళని వేస్ట్ అవుతున్నాయి.
నాకే పడతలేను.
వద్దు వద్దు,
తీసుకున్నా పైసలకి ఎట్టిచ్చుడు వీడు?
20 రూపాయలు డబ్బా.
డబ్బాలో పోసి పెట్టుకున్నాడు.
ఈ తోటకూర అయితే చాలా రేర్ అన్నమాట, మనకు అస్సలు దొరకదు. చిన్న ఆకుల తోటకూర దొరుకుతుంది కానీ ఈ పెద్ద ఆకుల దొరకదు. యాక్చువల్గా ఇంకా ఊర్లో అయితే ఇంకా మంచిది వస్తుంది కానీ ఓకే, ఇది యావరేజ్ ఉంది. గ్రీన్ కలర్లో ఉంటుంది, మస్తు టేస్ట్ అవుతుంది అనమాట. జస్ట్ ఒక శనగపప్పు వేసి ఫ్రై చేసుకుంటే. కటింగ్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది మా పాపమ్మ. సో ఇట్లా కట్ చేసుకుంటూ, ఇట్లా ఆకులు కట్ చేసుకుంటూ పెడుతుంది. నేనైతే కట్ చేస్తాను అనమాట.
మమ్మీ లక్ష్మీదేవి ఇంత హెయిర్ ఉంటుంది.
లక్ష్మీదేవా ఇది? ఈమె లక్ష్మీదేవియా? బాగుంది. మొక్కు లక్ష్మీదేవిని మొక్కు. పెన్ను ఎవరు ఇచ్చారు నీకు?
నేను ఇది లక్ష్మి.
లక్ష్మీదేవి హెయిర్ నైస్. మళ్ళీ పడిపో.
అన్నం ఇక్కడ తినొచ్చు. దాదా దా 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 ఇస్తావా? దా దా.
అరే పోయి కట్టెలట కట్ తోటకూర కట్టెలు.
ఒక్కసారి.
ఏంటి ఒకసారి వెనక్కి జరగమని వీడియో.
ఈ ఆవు గురించి అయితే నేను ప్రతిసారి చెప్తా, అమ్మ కోసం అయితే రెగ్యులర్గా వస్తుండే అనమాట. అమ్మ ఉన్నప్పుడు మామూలుగా వస్తుంది, అమ్మ లేకపోయినా కూడా ఇంటి దగ్గరకు వచ్చి చాలాసార్లు మేము ఉన్నప్పుడైతే లోపలికి గేట్ లోపలికి కూడా వచ్చేదనమాట. సో అట్లా అమ్మకి బాగా అలవాటు, అమ్మకని కాదు ఈ కాలనీలో అందరికీ కూడా చాలా అలవాటు అన్నమాట. ఖచ్చితంగా రోజు వస్తుంది. సో ఇంట్లో ఉన్న వాళ్ళకి అవైలబుల్ ఉన్నటువంటి అన్నీ కూడా పెట్టి మంచిగా పూజ అయితే చేసుకుంటారనమాట. గోపూజ చేసుకోవడం చాలా మంచిది అంటారు కదా. సో అట్లాంటి పూజా ఫలితం కూడా మా వాళ్ళందరికీ దక్కుతుందన్నమాట. సో అట్లా మా పిల్లలతో కూడా పూజ చేయించి, ఇంకా మా అమ్మ ఉందంటే అంతే అన్నమాట, అమ్మ ఏది చేస్తే మేము అది చేయాల్సిందే. సో అట్లా ఇంకా మా పక్కన ఉండే అన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇట్లా ఆవుని బాగా ప్యాంపర్ చేస్తారనమాట. అండ్ మా పిల్లలకి మా ఇందాక మేము కట్ చేసినటువంటి ఆ తోటకూర ఆకులు ఉన్నాయి కూడా, అవి కూడా ఏమంటే వేస్తున్నారు.
అవును, ఎందుకమ్మా అట్లా అలవాటు చేస్తున్నాము? పాపం గోసోలు వస్తుంది నీ దగ్గరికి. అరే చెప్పు, నీకెందుకు తెలియదు?
ఏ నాకు తెలియదులే.
ఇంట్లోకి వస్తుంది, బాగా చెప్తా. ఇంకా చెప్తా.
అట్లా నేను మా అమ్మ చుట్టే తిరుగుతున్నానమాట. అసలు ఇంకెప్పుడు పని కంప్లీట్ చేసుకుంటుంది, పూజ కంప్లీట్ చేసుకుంటుంది, నా కోసం తోటకూర వండమని చెప్పి నాది ఎప్పుడు వండుతుంది, నేను ఎప్పుడు తినాలి అని చెప్పేసి ఫుల్ వెయిటింగ్ అనమాట. వేడి వేడిగా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, సరే ఇంకా ఛాయ్ తాగిన తర్వాత కుక్ చేస్తా అని చెప్పింది అనమాట. ఇంకా తీర్థం అయితే పోస్తుంది. అమెరికాలో కూడా ఒక వ్లాగ్ పెట్టినప్పుడు చూసే ఉంటారు. సో ఎక్కడున్నా సరే మా అమ్మ పూజ చేసిన తర్వాత తీర్థం అయితే ఇంట్లో అందరికీ కూడా ఇస్తుంది అనమాట. సో అట్లా ఛాయ్ అయితే పెట్టుకొచ్చి ఇస్తే హ్యాపీగా కూర్చొని తాగుతుంది. ఇంత బ్లాక్మెయిల్ చేస్తున్నానంటే ఫస్ట్ ఛాయ్ తాగిన తర్వాతనే నేను కుక్ చేస్తాను అని చెప్పేసి, సరే ఇంకా తాగనీలే ప్రశాంతంగా, నిద్ర కూడా లేదు సరిగ్గా, జెట్ లాగ్లో ఉంది అని చెప్పేసి ఇంకా వదిలేసిన.
ఏం కూర ఇది? కోడిగుడ్డు ములక్కాయ టమాటో. ఎవరికైనా తెలుసా? ఇది చాలా స్పెషల్, యమ్మీ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా తోటకూర మాత్రము మా అమ్మ ఎప్పుడు వండుతుందో, ఇవాళ నేను తింటానో తిననో అర్థమైతలేదు.
ఫైనల్గా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని కూర చేయడానికైతే వచ్చేసిందనమాట కిచెన్లోకి మేడము. ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా ఉండాలి, హైజీన్గా చేయాలి అని ఆలోచిస్తుంది అనమాట. ఆకుకూరల్ని కడగకుండా అస్సలు ఉండదు. అండ్ that వేడి నీళ్ళలో, నార్మల్గా వేడి నీళ్ళలో వండుతారు కానీ ఇట్లా పొగలు వచ్చేటువంటి నీళ్ళల్లో వేసి తీస్తుందన్నమాట. సో యాక్చువల్గా అనుకున్న దానికంటే కొంచెం వేడైనాయి. సో పర్లేదులే ఇంకా మంచిదే కదా అని చెప్పేసి చూసారు కదా, అట్లా పొగలు వచ్చే నీళ్ళలో చేతులు ఎట్లా పెడుతుందో ఏందో ఈ అమ్మలు ఇంతే కదా, నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది అనమాట. పెనం మీద నుంచి చపాతీలు అవి ఇవి కూడా నేను చేతితోనే తీస్తా. సో అమ్మ దగ్గర నుంచే వచ్చిందేమో నాకైతే అనిపిస్తుంది. సో అట్లా ఇంకా తోటకూరనైతే మంచిగా క్లీన్ చేస్తుంది. టైం టేకింగ్ కాకపోతే యమ్మీ యమ్మీగా కుక్ చేస్తుంది అనమాట. సో మ్యాక్సిమం కవర్ చేస్తా మా అమ్మ చేసే తోటకూర కర్రీ.
ఇట్లా ఆకుకూరని కుక్కర్లో ఎవరైనా వండుతారా కామెంట్ చేయండి. మా అమ్మ మాత్రమే చేస్తుంది ఇట్లాంటివన్నీ. ఇప్పుడు కుక్కర్లో తోటకూర ఫ్రై చేపిస్తున్నా. మస్తు రోజులైంది బాగా రెస్ట్కి అద్దా లైట్గానే, మరి లైట్గా అంటే చాలు
కొంచెమే పోయాలి కదా, ఆయిల్ బాగుంటే మంచిగా ఉంటుందా? చాలా చూడు చూడు, తక్కువ ఉంది కదా.
చాలు చాలు చూసిన. ఫస్ట్ ఆయిల్ పోసేసి మిర్చి అయితే ఫుల్గా ఉండాలన్నమాట మాకు తోటకూరలో. ఆకుకూరలు మ్యాక్సిమం ఆకుకూరలు అని కాదు కానీ ఇట్లా మెయిన్ తోటకూరలు అయితే చారుకున్నా అవన్నీ కాదంట, అందులో కొన్ని వేస్తుంది అంతే.
చారు చారు
మిర్చి ఫస్ట్ వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి కదమ్మా. ఉల్లిగడ్డలు తర్వాత వేయాలా?
మిరపకాయలు మోడినాక ఉల్లిగడ్డలు వేయాలి.
మా ఇంట్లో మ్యాక్సిమం ఇక ఆకుకూర చేసారు అంటే ఖచ్చితంగా చారు ఉండాల్సిందే అన్నమాట. నాకంత ప్రిఫరెన్స్ ఏమి ఉండదు కానీ మా వాళ్ళకి ఖచ్చితంగా చారు కావాలి.
తీసేసి జారు గుంజేసిన అల్లం ఉల్లిగడ్డలు ఉన్నాయా?
ఉంది.
చారు
నెక్స్ట్ ఉల్లిగడ్డలు వేసుకొని మిర్చి ఫ్రై అయిపోయాక ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి కానీ ఇప్పుడు పెసరపప్పు చేస్తున్నావా? శనగపప్పు తెప్పించుకుందామా?
తెప్పిమంటే తెప్పిస్తా. తెమ్మను కవర్లో తెమ్మను.
కన్నా ఏమైంది? ఏడుంది? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేసి ఫ్రై చేసుకొని
ఫైనల్గా మంచిగా కడిగి పెట్టుకున్నటువంటి ఆకుకూరని అయితే యాడ్ చేసేసుకొని ఒక 2 to 3 minutes ఉప్పు వేసేసి మూత పెట్టేస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఇక్కడ శనగపప్పు అయితే ఏమని చెప్తున్నా, పెసరపప్పు కంటే శనగపప్పు వేసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా ఇది అది అట్లా ఇట్లా అని విసిగిస్తూ ఉన్నాను అనమాట. పక్కకు నిలబడి చాలా రోజులు అయింది కదా అని కామెడీ చేస్తుంటే మా అమ్మ చాలా సీరియస్గా తీసుకొని నాకు డిస్టర్బ్ చేయకు కుక్ చేసేటప్పుడు అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి సరిగా క్యాప్చర్ కూడా చేసుకోలేదు. సో అట్లా మొత్తానికైతే అమ్మ కర్రీ అయితే వండుతుంది.
ఇట్లా ఫ్రై చేసుకొని తింటే పిల్లలకి స్నాక్స్లో కూడా పెట్టచ్చట, మంచిగా ఉంటాయంట. ఇందులో ఏమేమి వేసినావు అద్దా? ఏం చేసి ఫ్రై చేసినావు? నెయ్యి అంతేనా? క్రంచి క్రంచి మస్తు వచ్చినాయి. మా అమ్మ కర్రీ చేస్తుంటే నేను వీడియో తీసుకుంటుంటే విసిగించకు నేను ఇక్కడ పోన్నది, అందుకే వచ్చేసిన ఫ్రెండ్స్. రియా ట్రై this ఒకసారి. ఇంకో ఒకసారి తిని చూడు,
ఏ తిన్నా అప్పుడు స్కూల్లో ఫోర్త్ క్లాస్లో షార్మి ఇంకా అశ్విక ఇచ్చినారు.
పెట్టుకొని చూడు, పెట్టుకొని చూడు ఫస్ట్.
టేస్ట్లెస్ టేస్ట్లెస్ టేస్ట్ ఉండదు.
నచ్చినాయా? టేస్ట్ ఉండదు కానీ మంచిగా ఉన్నాయి.
టేస్ట్ కొద్దిగా సాల్టింగ్ ఉంటాయి.
అంతే తీసుకో, మంచి ఇవి. దా ఇక్కడ కూర్చొని చాలా అయినాయి.
డైట్ వాళ్ళకి చాలా మంచిది తెలుసా, వెయిట్ లాస్ ఫుడ్.
ఆకలి నింపి కడుపు నింపుకొని.
ఫైనల్గా నా తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా అమ్మనే తినిపిస్తుంది అనమాట నాకు. మా అమ్మ ఎప్పుడు ఏమంటదంటే ఇష్టమైన కూరలు మన చేతితో మనం తింటేనే హ్యాపీగా ఉంటుంది అంటది. కానీ నాకు అట్లా కాదనమాట. నాకు ఇష్టమైన కూరలు అనుకో నాకు మ్యాక్సిమం మా అమ్మ తినిపిస్తేనే ఎక్కువ ఇష్టమైన. దట్టు చాలా రోజులు అయిపోయింది కదా, మిస్ అయిపోయిన అమ్మని ఇబ్బంది పెట్టడం, అందుకని చెప్పేసి ఇంకా అమ్మకు ఆకలి అవుతుంది అయినా కూడా నాకు తినిపిస్తుంది. సో అట్లా తినేసి ఇంకా మేమైతే అట్లా బయలుదేరిపోయినాము. అమ్మ అమెరికాకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళవి దగ్గరున్న వాళ్ళని కలవడానికైతే అట్లా వెళ్తూ ఉన్నాము అమ్మని తీసుకొని. ఇంకా వెళ్తూ ఉంటే వాతావరణం అంతా కూడా చల్లగా అన్నమాట. అమ్మ వచ్చిన దగ్గర నుంచి రైనింగ్, ఇంకా వాతావరణం చల్లగా ఉండడం తప్పితే ఎండ అయితే లేదు. సో అట్లా గ్రీనరీ అంతా కూడా క్యాప్చర్ చేస్తూ ఉన్నా. నిజంగా నాకు కొంచెం ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అంటే బాగా ఇష్టం అనమాట. బాగా అనిపించినాయి అన్నీ కూడా, ఫోన్ ఫుల్ అయినా సరే స్టోరేజ్ కానీ అన్నీ క్యాప్చర్ చేసుకుంటాను అనమాట. సో అట్లా పిల్లలందరినీ ఇంట్లో పెట్టొచ్చినాం కానీ ఈ చిన్న పాపనైతే తీసుకొని వచ్చినాము. సో తను ఎక్కువసేపు ఉండలేదు అండ్ ఎప్పుడు ఉంచలేదన్నమాట. సో అట్లా ఇంకా రిటర్న్లో వస్తూ ఉంటే కొన్ని కొన్ని షార్ట్స్ వేసుకుందామని ఇట్లా మేకలతో ట్రై చేస్తూ ఉంటే నాకు అసలు ఒక మేక కూడా కోఆపరేట్ చేయలేదన్నమాట. సో ఫన్నీగా ఆ రీల్ని కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది నా ఛానల్లో. సో అట్లా మొత్తానికైతే మా ఊరికైతే రీచ్ అయిపోయినాము. వచ్చేసరికి మా పిల్లలైతే ఎంత డీసెంట్గా మంచిగా ఆడుకుంటున్నారనమాట. సో ఈ మధ్య కాలంలో మేము ఏం చేస్తున్నామంటే ఇంపార్టెంట్ ఫంక్షన్స్ కానీ ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు పిల్లల్ని ఇంట్లోనే పెట్టేసి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు పెద్దగా అయిపోయారు కాబట్టి. సో అట్లా వచ్చేసరికి ఇంకా మంచిగా ఏమేం చేసినాము మేము వెళ్ళిన తర్వాత అనేటి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట పిల్లలు. సో అట్లా ఇది ఈరోజు నా డే వ్లాగ్ అనమాట. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి వీడియోస్ కోసం ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. ఫ్యామిలీ వీడియోస్ డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ Srimathi Swathi. Take care all of you.